దా, కాశన ముందుకు రా. అవతల రా, కాశన జిల్లా అధ్యక్షులు రా.
Right.
ముందుకు ఆడదాకా నడుద్దాం.
All the best అన్న, congratulation, advance congratulation. Cashier Saab.
जीतेगा भाई जीतेगा, जीतेगा भाई जीतेगा, जीतेगा भाई जीतेगा, जीतेगा भाई जीतेगा। जय फोटोग्राफर, जय फोटोग्राफर।
మహేష్, మహేష్, నువ్వు ఫోటోలు తీసుకో. ఇంకా మరి, ఇంకా ఇంకా మరి. అన్న సంజయ్ అన్న, ఇది.
నేను తీసుకుంటా.
నా కంటిన్యూ ఉండు, ఫోటోలు తీసుకో. ఫోటోలు, ఇద్దరు ఫోటోలు తీసుకో. పోరి, ఇంత లాంగ్ పోతున్నారు, ఒకళ్ళు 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 కవర్ అవుతారు. భయ్యా, భయ్యా, వెనక వెనక రా.
మహేష్, నువ్వు పోయి రెడ్డి బస్ స్టాండ్ ఐడి ప్రతిపాదించిన ఐడి ఐడి కార్డు తీసుకోపోతాను. నువ్వు వీడియో తీసుకో మరి, నేను చూసుకుంటా దాన్ని.
తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం ఎన్నికలలో భాగంగా ఈరోజు నామినేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా నా ప్యానల్లో నేను, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రెడ్డి భాస్కర్ గారు, కోశాధికారిగా తాటి రవీందర్ గారు ఈరోజు అందరి సహాయ సహకారాలతో నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ జిల్లాల పెద్దలు, ముఖ్యంగా మా పెద్దలు లింగమూర్తి గారికి, అదేవిధంగా ఒక రాష్ట్ర అధ్యక్ష పదవిని వాళ్ళే ఉచితంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇస్తా అంటే కూడా నాకు పదవి వద్దు, సార్నే చేయమని నన్ను అడిగాను, ఉంచాను. అంటే ఎందుకు అంటే మనందరం కలిసి ఉండాలని. ఇప్పటికి కూడా పోటీ చేస్తే వర్గాలైతే విభేదాలు అయితే అని మనసులో ఉంది. అయినా సరే మరి ఇక రాష్ట్ర అసోసియేషన్కి సేవ చేయాలంటే తప్పదు కనుక నేను పోటీలో ఉంటున్నా. ఈ పోటీలో మా ప్యానల్ని మీరందరూ నామినేషన్కి ఇచ్చేసి మరి మమ్మల్ని బలపరిచినందుకు, ఇచ్చేసినందుకు మళ్ళొక్కసారి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
కూడా ఉండాలి. అది దాన్ని కూడా నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు చెయ్యి అని రేపటి దాకా కూడా ఎవరిని తెలియకుండా మనం ఉండి ఈరోజు సీనన్నతోని జరిగిన అన్యాయం అన్నకు జరిగింది, నాకు జరిగింది కాబట్టి ఈ అన్యాయం ఇంకో జరగొద్దు అని మనం ప్యానల్ వేసి మనం కూడా ఏందో మనం చూపించుకుందాం. ఓడినా గెలిచినా అంత ప్రజల నిర్ణయం ఉంటుంది కాబట్టి ఆ మాట సీనన్నకి ఇచ్చినా ఖచ్చితంగా నిలబడతాం, కొట్లాడతాం, చేస్తాం, ప్రతి దానికి కూడా ముందుంటాం. మేము అలాంటి వ్యక్తులు మీకు తెలుసు. అదే ప్రతి విషయానికి ఏదున్నా జిల్లాలో ఏ సమస్య వచ్చినా కూడా మేము ఖచ్చితంగా ముందుంటామని తెలియజేస్తాం.
ముందు జిల్లా వరకే పరిమితమైన నేను రాష్ట్రం అంతా కూడా మీ అందరి కోసం పనిచేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, గతంలో మీరు ఏ రకంగానైతే నాకు సహకరించారో ఇప్పుడు కూడా అదే రకంగా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాను.
కూడా ఆ హుసేన్ సార్ ఉన్నప్పుడు కూడా మనం ఫీల్డ్ మీదకి పోదామనే ఉద్దేశంతో అనుకున్నాము. అనుకున్నప్పుడు కూడా సరే గురువు లాంటి వాడు కాబట్టి ఈసారి గౌరవంగా ఆయనకు వదిలిపెట్టండి, నెక్స్ట్ టైం మీరే ముందురు అని చెప్పేసి అందరు సభాముఖంగానే అందరు జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఫౌండర్ బాడీ మెంబర్స్ ఉన్నారు, గ్రేటర్ హైదరాబాద్ ఉన్నారు, అందరి ముంగటే అభయం చేయడం జరిగింది. ఇట్లాంటి మనల్ని నమ్మించి గొంతు కోసే పనులు చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అందరం కూడా మనమే పోటీ చేస్తున్నట్టుగా భావించి తమ్ముని గెలుపుకు రవణని భాస్కరన్నని వాళ్ళ గెలుపుకు మనం అందరం కూడా సహకరించాలని సూర్యాపేట జిల్లా నుంచి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాం.
చేసినా అక్కడ నిన్ను కానీయరన్న, అది మాత్రం పక్కా. ఎందుకంటే అంతే, వాళ్ళ మనస్తత్వం అది మనకు అర్థమైపోతుంది. అక్కడ మాట్లాడేది ఒకరిద్దరు ఉంటారు, మంచివాడు పది మంది ఉంటే చెడగొట్టేడు ఇద్దరు ఉంటారు.
సో మనం పోటీకి వెళ్తున్నాం, పోటీలో గట్టి పోటీని ఇద్దాం. సో మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే ఏ జిల్లాల వారీగా ఆ జిల్లాల ఎంతమంది లైఫ్ మెంబర్స్ ఉన్నారో కొంచెం మనం ఫాలోఅప్ చేసి వాళ్ళందరికీ కూడా ఇండివిజువల్గా ఫోన్లు చేసి మన ఓటు ఓటర్ మన ఓటు వేయించే బాధ్యత మనం తీసుకొని సీనన్నను గెలిపిస్తే మనం గెలిచినట్టుగా భావించి సో ఈ రాబోయే ఎలక్షన్స్ని మనం విజయవంతం చేసి సీనన్నని రా మన మా తాటి రవీంద్రన్న గారిని, రెడ్డి భాస్కర్ అన్న గారిని గెలిపించుకొని మన సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి నేను కోరుకుంటూ.
గారు, అన్నగారు, మీ ఆశీస్సులు ఉండాలి. మీరు వచ్చి సహకరించారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.
అన్నగారు నమస్తే.
నమస్తే.
ఆ.